ఈరోజు కావలిలో దివంగత మిలిటరీలో పనిచేస్తూ కాలధర్మం చెందినటువంటి కీర్తిశేషులు కె కొండయ్య గారి పేరు మీద వారి కుమారులు యేసురత్నం గారు ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు మధుసూదన్ రావు గారు ఒక వృద్ధాశ్రమం పెట్టి ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో కావలిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఎవరికి ఏ సహాయం కావాలన్నా దాతల సహకారంతో నా సహాయ సహకారాలు అందిస్తానని ముందున్నటువంటి సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు కె సురేంద్ర ఆధ్వర్యంలో వారికి ఒక మంచాన్ని ఇవ్వటం జరిగింది. ఎందుకంటే వృద్ధులు వాళ్ళు మంచంలోనే ఉంటారు కాబట్టి, వాళ్ళు అనారోగ్య పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి, వాళ్ళు మామూలు మంచంలో పనుకుంటే వాళ్ళు సరిగా లేలేరు, కూర్చోలేరు. కాబట్టి వాళ్ళకి అనుగుణంగా ఉండేటటువంటి మంచాన్ని ఎంత ఖరీదైనా సరే కొని మరి యేసురత్నం గారు ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ మధుసూదన్ చాలా సంతోషకర విషయం, ఆనందకర విషయం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎవరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా, ఎవరికి ఏ ఎటువంటి ఉపయోగం కలగాలన్నా మనం మన తోచిన సహాయం, మన చేతిలో ఉన్న సహాయం వాళ్ళకి అందిస్తే దివ్యాంగులు కానివ్వండి, మరి వృద్ధులు కానివ్వండి, వాళ్ళకి మనం ఎంతో సహాయకాలుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దివంగత కొండయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుమారుడు యేసురత్నం గారికి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ, ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ పెట్టేటువంటి సందర్భం కూడా ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలకి ఆదుకోవాలనేటువంటి మంచి సంకల్పంతో మధుసూదన్ రావు అని పేరు ఉంది. ఆపద్ బాంధవ, ఆపదలో ఉండేవాడికి ఆదుకునేవాడు దేవుడు అంటారు. మరి ఆ దేవుని రూపంలోనే ఆ మధుసూదన్ ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారికి పూర్తి ప్రేమాభిమానాలు చూపిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం ఇటు చూడండి.